హాయ్ అండి. నిన్న సండే కదా, నిన్నటి వీడియో అండి. నిన్న ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము, నేను ఏ రేటుకి కొని తెచ్చాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే రొయ్యలు చూసేయండి. రొయ్యలు అయితే నిన్న మీడియం సైజ్ వచ్చేయండి. ముందు చూపించేదాన్ని కదా, దానికన్నా కొంచెం సైజ్ అయితే తక్కువ వచ్చింది. కలర్ కూడా కొంచెం తక్కువే వచ్చిందండి. అంత ఎరుపుదనం అయితే లేదనమాట. కేజీ అయితే 300కి చెప్పి 270, 280కి అలా వేసేదాన్ని అనమాట. దాని తర్వాత నెత్తళ్ళు అయితే చాలా బాగున్నాయండి. 1800కి అయితే తెచ్చాను నెత్తళ్ళు. కానీ అంత రేటుకి నేను అమ్మలేదన్నమాట. కానీ రేట్ అయితే అంతలా పడిపోయింది. కేజీ 250, 300 అలా చెప్పినా సరే 270, 280 అలా ఇచ్చేవారు. నెత్తళ్ళు అయితే ఇంకా అలాగే అయిపోయిందనమాట. మరి చాలా రకాలు అయితే తెచ్చాను, అటు నుంచి అయితే చూపించేస్తాను. ముందుగా అయితే తూరేగలు అయితే చూసేయండి. తూరేగలు అయితే సూపర్ ఉన్నాయండి, చూసారా? ఇంకా మెల్లమెల్ల మెల్ల మెల్ల మెరిసిపోతున్నాయి అనమాట తూరేగులు. ఒక బుట్టకి వేసుకున్నాను అనమాట, పనాళ్ళకి వేయలేదు నిన్న, బుట్టతోనైతే తీసుకున్నాను. బుట్ట అయితే 1050కి వేసారనమాట. తూరేగులు చాలా బాగున్నాయి అన్నారు. కేజీ కేజీలే వేసుకున్నారనమాట. కేజీ అయితే 250కి వేసాను. తూరేగులు పొడుగ్గా ఉండడం వల్ల బుట్టకి అడ్డంగా పడిపోతాయి అన్నమాట. అందుకని పెద్దగా ఎక్కువ చేపలు అయితే రాలేదు తూరేగులు. నత్తలు చూసారా, సూపర్ ఉన్నాయి కదా నత్తలు. రేటు మాత్రం ఎక్కువగానే ఉంది. రొయ్యలు చూసారా, అంత కలర్ ఏమీ ఎరుపుదనం రాలేదనమాట. కొంచెం బ్లాక్ అయితే వచ్చింది తొక్క. రేట్ కొంచెం తక్కువకే వెళ్ళింది. తూరేగులు మాత్రం తెచ్చి తేగానే అయిపోయినాయి అన్నమాట. అలాగే గులివిందులు, కానగడతలు ఇవన్నీ కూడా తెచ్చాను. కానీ ఫస్ట్ ఫస్ట్గా మాత్రం ఈ తూరేగులు అయితే అయిపోయినాయి. చూసండి ఒక్కసారి అయితే దీని బుట్ట నిండా వచ్చేయి, ఇంకా ఎవరికి అమ్మలేదన్నమాట. దాని తర్వాత కానగడతలు సూపర్ ఉన్నాయి. రేటు కూడా సూపర్గా ఉందన్నమాట. 1250కి అయితే వేసుకున్నాను కానగడతలు. కానీ ఇక్కడ మాత్రం 200కే వెళ్తున్నాయి అన్నమాట. దాని తర్వాత ఈ ఆదివారం అయితే సందువాల ఆర్డర్ వచ్చింది. కొంచెం అంటే 15 కేజీలు అనమాట. అవైతే స్టార్ట్ చేశారు చేయడము. ఆ పక్కన అన్నయ్య అంకుల్ కలిసి అవైతే మొదలు పెట్టారు చేయడం. అగోండి అవన్నీ చేసి ఇవ్వాలన్నమాట. ఆ పక్కన ఇంకా చేస్తూ నువ్వు కొడుతున్నారు. మధ్య మధ్యలో బేరం వస్తే అవి కూడా చేస్తున్నారనమాట. సందువాలు అయితే నిన్న బాక్స్ వేసుకున్నాను, మళ్ళీ సపరేట్గా ఒక 10 కేజీలు వేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి 15 కేజీలు ఇచ్చి మిగతావి కొట్టు మీద అమ్మేద్దామని. దాని తర్వాత బొచ్చులు అయితే కేజీ పావులు, కేజీలు ఆ సైజులే వచ్చాయి, పెద్దవి రాలేదు. చేప అయితే ఫ్రెష్గా ఉంది కానీ సైజ్ అయితే చిన్నది వచ్చిందనమాట. బుర్ర పెద్దదిగా రావడం వల్ల ముక్కలు అయితే ఎక్కువ పడవు. బొచ్చు ముదరదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. లేత చేప అయితే బుర్ర పెద్దగా వచ్చడం వల్ల పెద్దగా ముక్కలు అయితే పడవన్నమాట బొచ్చుతో.
ఇవైతే తక్కువే తెచ్చాను, 15 కేజీల వరకు వేసుకున్నాను బొచ్చులు. దాని తర్వాత గులివిందులు కలర్ అయితే సూపర్ ఉన్నాయండి, అంటే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను, 15.50కి అయితే వేసారు, 250 రూపాయలకి అయితే వేసాను కేజీ. ఇవంతా ఒక బాస్కెట్, అదో బాస్కెట్, ఇదో బాస్కెట్. ఇంకా ఎవరికి అమ్మలేదు. ఫస్ట్ ఫస్ట్ ఇంకా తెచ్చి తేవగానే బుట్టల్లో అయితే సర్దేసి పెట్టాను. చూసారా చేప సైజు ఎంత వచ్చాయో. ఒక్కో చేప 3 ముక్కలు అయితే వచ్చింది. చేప అయితే అంత పొడుగ్గా ఉన్నాయన్నమాట. దాని తర్వాత శీలావతులు అన్నీ కేజీన్నరలు, 2 కేజీలు అలా వచ్చాయండి. అంత బాగున్నాయి శీలావతులు అయితే ఒకసారి చూసియండి. ఇగోండి ఇవన్నీ శీలావతులే. ఎగ్గులైతే 6 చేపలు వచ్చాయి అనమాట ఒక బాక్స్కి. ఇవి ఒక బాక్స్ తీసుకున్నాను. కేజీ, కేజీన్నర, 2 కేజీల వరకు వచ్చాయన్నమాట. బాక్స్కి అయితే తక్కువ చేపలు వచ్చాయి, పెద్ద చేపలు రావడం వల్ల. ఇవన్నీ పక్కనన్నీ శీలావతులే. దాని తర్వాత జడ్డువాలు కూడా తీసుకొచ్చాను, కాకపోతే ఎక్కువ దొరకలేదు. 2-3 వారాల నుంచే 15 కేజీలే దొరుకుతున్నాయి. ఒకే బాక్స్ దించేసి ఇద్దరికి సర్దేవారు అనమాట. 2 కేజీల సైజు వచ్చేయండి. బేనే అయిపోయి 15 కేజీలే కదా. ఒక గంటలో ఫస్ట్ అయితే తూరేగలు అయిపోయి, దాని తర్వాత ఈ జడ్డువాలు అయిపోయినాయి. కొంచెం అయితే అమ్మాను, ఇందులో 2-3 అమ్మాను. దీనికి పెద్దగా ఎగ్గలు అవి రావు, బాగుంటాయి. తూరేగలు మాత్రం ముచ్చటేసేస్తున్నాయి అనమాట. అందుకే అత్తమాలకి వీడియోలో చూపించేస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయో. ఒక్కో చేప 5 ముక్కలు అయితే వచ్చేదనమాట తూరేగలు. దాని తర్వాత ఈ వారం వంజరాలు కూడా వేసుకున్నాను. ఒక 2 కేజీలు బేరం అయితే వచ్చిందనమాట వంజరాలు. అందుకోసం 8 కేజీలు అయితే తీసుకొచ్చాను. 12, 1 గంట కల్లా 3-4 చేపలు అయితే ఉండిపోయి, ఒక్కో చేప హాఫ్ కేజీ వచ్చిందనమాట. 8 కేజీలకు 16 చేపలు అలా వచ్చాయి. ఒక 2-3 చేపలు 1 గంట వరకు కూడా ఉండిపోయి. పెద్ద చేపలు అయితే తొందర తొందరగా అయిపోతాయి, కానీ పెద్ద చేపలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకని మీడియం సైజే తీసుకొచ్చాను. ఇవి 6 చేపల బాస్కెట్లు వేసాను. కిందనైతే ఇంకొక 5-6 ఉన్నాయి కిందన. గులివిందులు కూడా 2.50 కేజీ. ఈరోజైతే గులివిందులు బాగున్నాయి. ఈ జడ్డువాలు కూడా మంచి రకం వచ్చాయన్నమాట. ఇవి పెద్ద సైజు వస్తే మాత్రం బేగ అయిపోతాయి అన్నమాట. శీలావతులు కూడా పెద్దవే వచ్చాయి. సందువాలు కేజీ సైజులో వచ్చాయి, బొచ్చులు కూడా కేజీ సైజులే వచ్చాయి అన్నమాట. చూసారా?
శీలవతులు ఆ చివరున్నాయి. ఎగ్గ చేపలు అయితే వచ్చేసాయి. ఆదివారం తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. పెద్దగా ఐటమ్స్ అయితే పసుపర్లు రాలేదు, పీతలు తేలేదు, ఏవి రాలేదనమాట. ఇవే కొంచెమే దొరికాయి. కానీ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలే తీసుకొస్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తూరేగులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు ఒకసారి తీసుకొచ్చాను, అవైతే 2 రోజులు అమ్మాను అనమాట. పనం వేసేసుకున్నాను, పనంకి 80 చేపలు అయితే వస్తాయి. ఈసారి మాత్రం బుట్టతోటి తీసుకున్నాను, మొన్న అలా ఉండిపోయి అనేసి. కేజీ అయితే 250 కదా, 5-6 చేపలు అయితే పడుతున్నాయి కేజీకి. ఈ అన్ని చేపల్లో మీకు ఏ చేప ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంగళవారం ఇంకో వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము. మంగళవారం అయితే ఇన్నన్ని ఐటమ్స్ తీసుకురాము, కానీ కొంచెం కొంచెం తీసుకొని వస్తానన్నమాట. నత్తలు అయితే ఒకసారి చూసేయండి. నత్తల సైజు మాత్రం చాలా బాగుందన్నమాట. నత్తలు ఎంత రేట్ అయినా హార్బర్లో వేసేసుకుంటారు, కానీ ఇక్కడ హాఫ్ కేజీలు అవుతాయి, కేజీలు అయితే అవ్వవు అనమాట. చూసారా, ఎంత రేట్ అయినా హార్బర్లో మాత్రం చాలా తొందరగా అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం మళ్ళీ ఏ ఏ చేపలు తెచ్చానో మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ మరి.